ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా అందరూ? టిఫిన్లు అయిపోయినాయా? ఇంట్లో 11:30 అవుతుంది, వస్తుంది 11. పనంతా చేసుకొని హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఏ బాధ మన బాధ అనిపిస్తున్నా కానీ నవ్వుతూనే ఉండండి. నవ్వుతూ ఉంటే అయ్యే పోతాయి. ఎన్ని బాల ఎంతమందిని చూడాల, ఏం లేదు. మీరు ఏం పట్టించుకోకండి. చక్కగా నేను చేసింది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ కొట్టండి. కొత్త వాళ్ళకి మరీ మరీ కోరుకుంటున్నాను, బెల్ సింబల్ కొడితే, గంట కొడితే, సబ్స్క్రైబ్ చేస్తే, లైక్లు ఇస్తే నేను వస్తా. మీరు చూసుకుందరు కానీ మీకు ఏం అవసరమైతే అది పెడతాను, ఓకేనా అని మరీ మరీ కోరుకోండి. ఇప్పుడు మాత్రం నేనేం పెడుతున్నానంటే, చాలామంది పెద్దమ్మ బరువు తగ్గాలి, పెద్దమ్మ బరువు తగ్గాలి, పెద్దమ్మ బరువు ఒళ్ళంతా బరువు ఉన్నట్టు అనిపిస్తుంది, అసలు నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఒంగోని ఊడవాలంటే పొట్టలకు అడ్డం వస్తుంది, ఊడలేకపోతున్నాను, పని మనిషి పెట్టుకుందామంటే కూడా ఇబ్బందులు అవుతుంది. ఉంటాయి, పని మనుషులు అందరూ పెట్టుకోలేము కదమ్మా, చెప్పండి. అలా ఇబ్బందులు ఉంటాయి కదా, మనం పని మనం చేసుకోవాలి కదా. అప్పుడు ఆరోగ్యం సరిగ్గా ఉంటే అన్ని పనులు చేసుకోగలం. ఆ ఆరోగ్యం సరిగా ఉండడానికి నేను చేస్తున్నాను. ఈ చేసింది చూసి మీరు తాగి మీ బరువు అనేది లేకోకుండా పొట్ట కూడా తగ్గిపోద్ది. బరువే కాదు, పొట్ట కూడా తగ్గిపోద్ది. కానీ ఒకరోజు తాకోకుండా ప్రతిరోజుని కూడా పొద్దున్న పూట నేను చెప్తాను. చెప్పిన తర్వాత మీరు చేసుకుందరు కానీ రండి. చూడండి అమ్మా, ఇవి ఏంటి మీకు అందరికీ తెలుసు కదా. చాలా చాలా బాగా బరువు తగ్గాలనే పొట్ట తగ్గాలనే ఈ వాడుకుంటే శుభ్రంగా తగ్గిద్ది. నన్ను అడిగి అడిగి నాకు పెద్దమ్మ పెట్టవా అంటే అంతే గింజలు కూడా తీసుకొచ్చా, సేమ్ గింజలు కూడా తీసుకొస్తే మీకు తెలిసిద్ది కదా, అందుకని ఇవి కూడా తీసుకొచ్చి చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. చూడండి ఈ గింజల పేరేంటమ్మా, పట్టుకుంటూ జారిపోతున్నాయి, ఒకసారి చూడండి మీరు. చియా. ఈ చియా గింజలు మనం వాడుకుంటే సూపర్ అంటే సూపరు, బరువు తగ్గుతాం, పొట్ట తగ్గుద్ది. మనకు రెండు కావాలి కదా, కొవ్వు కరిగిపోతే మనకి హ్యాపీగా ఉంటాం కదా. నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి, మీరు హ్యాపీగా చూడు. మేము ఎన్ని తెచ్చాము చూసారా, ఈ డబ్బా ఇలా తెచ్చుకోవటం మేమంటే ఇప్పుడు చూపెట్టడానికి పెట్టుకుంటున్నా, పెద్దమ్మ మీరేమో అనుకుంటారు. మీరు కూడా ఇందులో కొద్దిగా తక్కువనే తెచ్చుకుంటే రోజు చేసుకుంటే మీ ఆరోగ్యంగా ఉంటారు కదా. మీకు చూపించడానికి ఇలా ఉంటే ఒక్క ఈ కొంచెం అయితే నాకు చాలు, కానీ మేము తాగుతాం కాబట్టి డబ్బా నిండా తెచ్చుకున్నాం అనమాట. ఓకేనా? చూడండి, మీరు చూసి నేను చెప్పినట్టు చెయ్యండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగో రాత్రిపూట నానబెట్టుకోవాలమ్మా, పొగలు కాదు. కొద్ది గోరువెచ్చని నీళ్ళల్లో తీసుకొని ఇలాంటి గ్లాసులో వేసుకొని రాత్రి ఒక్క స్పూను తీసుకొని నానబెట్టుకోండి. తర్వాత పొద్దున్న ముఖం కడుక్కున్న తర్వాత ఎంబటినే ఇవి తాగేయండి. ప్రతిరోజున అలాగే తాగేయండి. ఒక్కరోజు తాగితే తగ్గిపోదు, నెల రోజులు తాగినా కూడా తగ్గదు. ప్రతిరోజు తాగాల. కానీ ఇందులో ఏం వేస్తానో మీరు అలా చూడండి నా దుక్కు. ఇప్పుడు ఇది నేను చెప్పింది ఏం చేయాలంటే 40 రోజులు ఖచ్చితంగా తాగండి. ఆ తర్వాత మీరే వదలరు, మీరే తాగుతారు తర్వాత. ఓకేనా? ఇదిగోనమ్మ చూడండి, దాల్చిన చెక్క మనం ఏం చేయాలంటే ఎక్కువ కావాలనుకుంటే మనం అన్ని ముక్కలు చేసేసుకుని మిర్చీలు వేసుకుంటే మెత్తగా పొడి వస్తుంది. ఇప్పుడు నేను ఈ గ్లాసు వరకు వేయాలి కాబట్టి గీకుతున్నాను. ఒకసారి చూడండి, తురుముకుంటున్నా, తురుముతాను, తురిమి పౌడర్ తీస్తా. తీసిన తర్వాత ఇందులో వేస్తా. ఇదిగోండి అమ్మా దాల్చిన చెక్క, ఈ పౌడర్ లేదు, ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. తురుముకొని తీసుకున్నాం, వేసుకున్నాం. ఇప్పుడు మనం తేనమ్మా చూడండి, తేనె ఒక్క స్పూన్ వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో మీరు అలా చూడండి. ఫస్ట్ ఏం వేసాను, దాల్చిన చెక్క పౌడర్ కదా. ఇప్పుడు తేనె. ఎలాంటి పొట్టైనా ఎలాంటి బరువైనా 40 రోజుల్లో మత్తు మాయమైద్ది. 40 రోజులు మాత్రం కంపల్సరీ ఇప్పుడు నేను అన్నట్టు వాడాలి. ఒక్క రోజు కూడా మానకుండా వాడుకోవాలా, అప్పుడు మనకు తగ్గుతాయి. ప్రతిదీ ప్రయత్నం చేసి వదిలేయకూడదు, దాని అంతు చూడాల, అప్పుడు మనకి తెలుసుద్ది అనమాట. నిమ్మకాయ ఒక చెక్క కోసి ఆ రసం ఇందులో ఇప్పుడు వేసాను. ఇప్పుడు ఏమైనాయి, 4 అయినాయి. ఒకసారి చూసుకోండి, పెద్దమ్మ మాకు తెలవలేదని అంటారు కదా, అందుకని చెప్తున్నానులే ఇన్నిసార్లు, లేకపోతే ఇన్నిసార్లు చెప్పను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది మీరు తాగేవచ్చు. తయారైపోయింది కదా చక్కగా. చూడండి అమ్మ, తయారైంది కదా. చూడండి ఎంత బాగుందో అసలు. అన్నీ వేసాను కదా, మంచి సువాసన చక్కగా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇవి శుభ్రంగా నైట్ నానబెట్టేస్తాం కదా, కొద్ది వేడి నీళ్ళు పోసి నానబెట్టేస్తాం. ఇవి నానబెట్టి దాని మీద ఒక మూత పెట్టేసి వదిలేసేయండి. తెల్లారి లేకండి, ముఖం కడుక్కోండి. ముఖం కడుక్కున్న తర్వాత మీరు, ఎందుకంటే రాత్రి పోసిన నీళ్ళు కాబట్టి చల్లగా అయిపోతాయి, తాగలేము. అలా కాకుండా కొద్దిగా వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి నీళ్ళు అయిన తర్వాత ఇందులో పోసుకోండి కొంచెం. ఆ వేడి నీళ్ళతో సహా మీరు తాగేసేయండి. తాగి శుభ్రంగా తాగేసిన తర్వాత టైం ఎంత, పొద్దున్న తాగేస్తారు కదా, ఒక 8ంటికైనా, 8 అయిద్ది టిఫిన్ చేసేటప్పటికి, 8 అయిద్ది ఆడవాళ్ళు చేసేటప్పటికి ఎలాగైనా కానీ. అప్పుడు 8 కానీ 9 కానీ మీ ఇష్టం, అక్కడి నుంచి తాగండి. ఇది తాగిన తర్వాత అరగంట కాలం ఖాళీ ఇడాలి, ఎంబడే ఏది తినకూడదు, ఏది తాగకూడదు. అది ఆ తర్వాత ఇదంతా సెట్ అయిపోద్ది. ఇప్పుడు మీకు చెప్పింది అర్థమైపోయింది కదా. పొద్దున్న తాగడం, అరగంట గ్యాప్ ఉంచడం, తర్వాత నుంచి టిఫిన్ చేసుకుంటారు, ఏది చేసుకుంటారో అది మీ ఇష్టం. కానీ బయట నుంచి, బయట నూనెలో కాగి వస్తాయి చూడు, మీరు ఏ ఒక్క వస్తువైనా సరే పలానా నేను చెప్పను, ప్రతిదీ కూడా బయటది నూనె వేరే ఉంటుంది. ఆ నూనె తెచ్చుకొని వాడుకుంటే పొట్ట తగ్గదు. ఆ నూనె అంటే ఏంటి? నూనె కాదు, ఆ బయట వండినవి ఒక కూరలు కానించి, ఒక స్వీట్ కానించి, ఒక బజ్జీలు, పునుగులు రకరకాల బయట ఉంటాయి. అవి తెచ్చుకుంటే మాత్రం మీ పొట్ట తగ్గదు. అది తెచ్చుకుంటే అదే తినేవాళ్ళు. ఇది ఇలాంటి చేసుకుంటే సుఖమేముంది, ఇంకా పెద్దమ్మ చేసింది అవ్వలేదు అనుకోవడమే కానీ ఏమి లేదు. అందుకని చెప్పి అవి మానేసి ఇవి తాగండి. 40 రోజులు కంటిన్యూగా పొద్దున్న పూట ఒక్కటే ఒకసారి, అది నేను చెప్పేది. అలా చేసుకోండి. మళ్ళీ 40 రోజుల తర్వాత మంచి కామెంట్లు పెద్దమ్మక్క పెట్టండి. కానీ బయట తినొద్దు, బయట తినొద్దు, బయట వద్దు. అదే ఏదో ఇంట్లో వండుకోండి, పర్వాలేదు. ఓకేనా? సరే, నన్ను ఈవేళ మీరు ఆనందంగా చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎవరైతే బరువు అన్నారో, ఎవరైతే పొట్ట అన్నారో, ఎవరైతే 85 కేజీలు ఉన్నానన్నారో, 80 కేజీలు ఉన్నానన్నారో, 60 కేజీలు ఉన్నానన్నారో వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది, తాగొచ్చు. ఓకేనా?